హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా మంత్రి సీతక్క అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ హెల్పర్లకు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. అది ఈరోజు ఇప్పుడిప్పుడే మనకి ఒక లేటెస్ట్గా అయితే అప్డేట్ ఇచ్చారు మంత్రి సీతక్క అయితే. అంగన్వాడీ టీచర్లు పదవీ కాలం పూర్తయిన తర్వాత వాళ్ళకి 2 లక్షల రూపాయలు, అంటే టీచర్లకైతే 2 లక్షల రూపాయలు, సహాయకులకైతే 1,00,000 రూపాయలు పదవీ కాలం విరమణ తర్వాత, అంటే పదవీ కాలం అయిపోయిన తర్వాత వాళ్ళకైతే ఈ అమౌంట్ అయితే ఇస్తామని మాట ఇచ్చారండి. ఆ అమౌంట్ ఇస్తామని చెప్పిన దాని ప్రకారమే వాళ్ళకి పదవీ కాలం పూర్తయిన తర్వాత టీచర్స్కి అయితే, అంగన్వాడీ టీచర్లకైతే 2 లక్షలు, సహాయకులకైతే 1,00,000 రూపాయలు అందజేయనున్నారండి. దీనికి సంబంధించిన జీవో కూడా జారీ చేయబోతున్నారు. ఇప్పుడిప్పుడే మనకి లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే తెలిసిందండి. దీనికి సంబంధించిన జీవోనైతే ఒక 2 రోజుల్లో అయితే జారీ చేయబోతున్నారని మంత్రి సీతక్క అయితే వెల్లడించారండి. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క ఈ వివరాలు అయితే వెల్లడించారండి. అంగన్వాడీ టీచర్లకి రిటైర్మెంట్ సమయంలో 2 లక్షల రూపాయలు, సహాయకులకైతే 1,00,000 రూపాయలు ఇస్తామని, దీనికి సంబంధించిన జీవో అయితే 2 రోజులు జారీ చేయబోతున్నామని మంత్రి సీతక్క అయితే ప్రకటించారండి ఈరోజు. సో ఇప్పుడిప్పుడే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.